Hello friends, welcome back to our channel. ఈ రోజు మేమైతే ఆవకాయ పట్టబోతున్నాము. ఫర్ the first time అమ్మ గైడెన్స్తో మేము ఆవకాయ పట్టబోతున్నాము. చూద్దాం ఎలా వస్తుంది ఏంటో. మేము ఫస్ట్ టైమే పడుతున్నాము. సో మాతో పాటు మీరు చూసేయండి. ప్రతి ఇయర్ అమ్మాయి పెడుతుందండి ఆవకాయ. అయితే ఈసారి అయితే నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని అమ్మ గైడ్ చేస్తుంటే నేనైతే పెడుతున్నాను. చూడాలి ఇంకా మరి ఎలా వస్తుందో ఏంటో. నేను ఎగ్జైటెడ్గానే ఉన్నాను. సో నాతో పాటు నేను ఎలా చేస్తున్నాను ఏంటని మీకు చూపించేద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ టైం బిగినర్స్ అయితే నేనే ట్రై చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయొచ్చు. సో ఓకే, బాయ్, చూసేయండి నెక్స్ట్ ప్రాసెస్.
ఫస్ట్ ఆవకాయకి కావాల్సిన సామాన్లన్నీ మార్కెట్ నుంచి తెచ్చేసుకున్నాము, కారాలు, ఉప్పు అన్నీ. తర్వాత మామిడికాయ ముక్కలు మార్కెట్లోనే కొట్టించేసేసి, అంటే ఒక మంచి క్లాత్ అలాగే మంచినీళ్ళు తీసుకుని వెళ్తే వాళ్ళు మంచిగా కడిగి మనకి నీట్గా కొట్టేసిస్తారు. ఇలాగా ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇట్లాగా పొర తీసేసుకున్నాము. ఆ తర్వాత ఆవకాయ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే కొలతలు ఉంటే బెస్ట్ కదా అని, that first time పెట్టే వాళ్ళకైతే కొలతలు ఉండాలి. అందుకని నేను కొలతకు ఒక గిన్నె తీసుకున్నాను, నేను కలపడానికి ఒక గిన్నె తీసుకున్నాను. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను, కొలత గిన్నె అయితే అది. ఇప్పుడు ఏంటంటే కొలతకి ఫస్ట్ 4 గిన్నెలు వచ్చిందనుకోండి, అంటే 4 కప్పులు వస్తాయి మామిడికాయ ముక్కలు. ఆ 4 కప్పులు గుర్తుపెట్టుకోండి, 4 కప్పులు మామిడికాయ ముక్కలు వచ్చాయి నాకైతే. దానికి ఫస్ట్ ఆయిల్ పట్టేసి ఉంచుతున్నాను, because అలా చేస్తే ఏంటంటే ముక్క తొందరగా మెత్తబడదని చెప్పింది మమ్మీ. అండ్ అలాగే అంతా బాగా పీల్చుకుంటుందంట గుజ్జు అంతా కూడా, ముక్క తొందరగా మెత్తపడదు, పాడవ్వదు అందుకని. సో ఇప్పుడు నాలుగు గిన్నెల ముక్కలు తీసేసుకున్న తర్వాత, 4 గిన్నెల మామిడికాయ ముక్కలు తీసేసుకున్న తర్వాత మొత్తం పొరంతా తీసేసుకుని నీట్గా ఉన్న ముక్కలు తీసేసుకున్నాము. కొన్ని టెంకెరానివి అయితే ఏంటంటే ఇంకా ముక్కలు పచ్చడి కలుపుకోవడానికి అప్పటికప్పుడు తినడానికి పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఆయిల్, మేమైతే ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె వాడతాము. ఎప్పటి నుంచో ఏఎస్ బ్రాండ్ వాడటమే అలవాటు. మీరేం వాడతారనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏఎస్ బ్రాండ్ చాలా బాగుంటుంది ఇలాంటి వాటికి. కాబట్టి నూనె తీసుకుని చెప్తున్నాను కదా, ఫస్ట్ నూనె తీసుకుని పట్టించేసుకున్నాను అనమాట. సో that ముక్కలు తొందరగా పాడవ్వవు అండ్ అలాగే ఎక్కువ రోజులు వస్తుంది ఆవకాయ అని చెప్పి ఇలా పట్టించుకుంటాం మనం. మొత్తం ఆయిల్ అంతా ముక్కలకి బాగా పట్టేలాగా పట్టించుకోవాలి. మంచిగా పైకి కింద కలుపుతూ మొత్తం బాగా పట్టించేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి సేమ్ అదే గిన్నెతో ఏ గిన్నెతో అయితే మనం మామిడికాయ ముక్కలు తీసుకుంటామో అదే గిన్నెతో కారం తీసుకోవాలి. ఇక్కడ మేము బళ్ళారి కారం, గుంటూరు కారం అని 2 కారాలు బయటే తీసుకున్నాము. పెద్ద ప్యాకెట్ ఏమో బళ్ళారి కారం, చిన్నదేమో గుంటూరు కారం. మీరు ఇంట్లో పట్టించిన కారమైనా వాడుకోవచ్చు. బళ్ళారి కారం ఏంటంటే కారం ఉండదు, రెడ్నెస్ ఉంటుంది. గుంటూరు కారం బాగా స్పైసీగా ఉంటుంది. సో మేము అదొక మిక్స్ ఇదొక మిక్స్ రెండు కలిపి వేసుకున్నాము.
మా ఇంట్లో కారం ఎక్కువగా తినం కాబట్టి. సో హాఫ్ బళ్ళారి కారం వేస్తే మిగిలిన హాఫ్ గుంటూరు కారం వేసుకున్నాము. అంటే ఒక కప్పు, 4 కప్పుల ముక్కలకి ఒక కప్పు కారం పడుతుంది. మీకు కావాలంటే కూడా మిల్లాడించిన కారం, ఇంట్లో చేసుకున్న కారం కూడా వాడుకోవచ్చు. కాకపోతే అది ఇంట్లో చేసిన కారం బాగా ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి కొంచెం దీని మీద కొలతలు తగ్గించుకొని వాడుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ కారం డైరెక్ట్గా ముక్కల్లో వేసేయకుండా సపరేట్గా కలుపుతున్నాను అనమాట నేను. మళ్ళీ సేమ్ అదే దాంతో ఆవపిండి కూడా తీసుకుంటున్నాను అనమాట. ఆవపిండి హాఫ్ గిన్నె తీసుకోవాలి. మనం ఒక గిన్నె మొత్తం ఆవకాయ మొత్తానికి వాడుకున్నాం అనమాట కొలతలు తీసుకోవడానికి. సో that మనకి ఆవకాయ అనేది కరెక్ట్ కొలతలతో నీట్గా వస్తుందని హాఫ్ గిన్నె దాకా తీసుకున్నాను నేను ఆవపిండి. మనం డైరెక్ట్గా ముక్కల్లో వేసేసేయకుండా సపరేట్గా గిన్నెలో ఫస్ట్ ఈ పొడులన్నీ కలిపేసుకుంటే కనుక ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ముక్కలకి పట్టించడం ఈజీ అవుతుంది. అందుకని మళ్ళీ సపరేట్గా వేరే గిన్నెలో ఈ కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వచ్చేసి హాఫ్ పడుతుంది మనకి. కారం ఒక గిన్నె అయితే ఉప్పు హాఫ్ గిన్నె అండ్ అలాగే ఆవపిండి హాఫ్ గిన్నె, మెంతిపిండి ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటాం అంతే. మీరు ఆవపిండి మీరు కావాలంటే ఆవాలు వేయించేసేసుకుని ఎండలో ఎండబెట్టుకుని వేయించుకొని పొడి చేసుకోవచ్చు, లేదా ఎండలో ఎండబెట్టుకుని పొడి చేసుకోవచ్చు. మెంతులు కూడా అంతే. మేమైతే బయట తీసుకొచ్చేసుకున్నాము. కొంచెం మెంతిపిండి వేసుకున్నాను. వేసుకుని ఫస్ట్ ఈ మిక్చర్ మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఏం ఉండలు లేకుండా అదేం లేకుండా ఫస్ట్ ఇది కలుపుకున్న తర్వాత ఆ తర్వాత మనం ముక్కలకి పట్టిస్తే ఏంటంటే కనుక బాగా పడుతుంది ముక్కలకి. అందుకని ఫస్ట్ నేనైతే జాగ్రత్తగా నీట్గా కలుపుతున్నాను. చూసారా, బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు మనం ఆ ముక్కలకి ఇది అనేది పట్టిస్తామన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని ముక్కలకి ఆ పిండి అనేది ఈ పొడులు ఏవైతే కలుపుకున్నామో కారం, ఉప్పు అవన్నీ ఇది ఇప్పుడు పట్టిస్తున్నాం మనం జాగ్రత్తగా నీట్గా. నేను ఇది ఫస్ట్ టైం అండి పెట్టడం, మరి ఎలా వస్తుందో ఏంటో చూడాలి. చాలా ఎగ్జైటింగ్గా పెట్టాను నేను, చాలా బాగా వచ్చింది కూడా. ఎప్పుడు మమ్మీనే పెడతారు, but for the first time mummy గైడెన్స్లో నేను పెట్టడం అయితే జరిగింది. అలా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మొత్తం కలిపేసుకోవాలన్నమాట.
మీ ఇంట్లో ఆవకాయ పెట్టుకున్నారా? ఈ ఇయర్ ఎట్లా పెట్టుకున్నారు ఏంటి అనేది నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. అసలు ఈ ఇయర్ సమ్మర్ వచ్చినట్టే లేదు. మే స్టార్టింగ్ నుంచే వర్షాలు ఉండడం వల్ల సమ్మర్ ఏంటో తొందరగా అయిపోయినట్టు అనిపించింది. అదే లాస్ట్ ఇయర్ అయితే బాబోయ్ ఫుల్ ఎండలు ఉన్నాయి. దట్టు మాది విజయవాడ కాబట్టి ఇంకా ఫుల్ ఎండలు ఉంటాయి. మీ ఏరియాలో ఎండలు ఎలా ఉన్నాయి? ఈసారి మీ సమ్మర్లో ఏ పచ్చళ్ళు పెట్టుకున్నారు ఏంటనేది నాతో చెప్పండి. సో ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం బాగా కలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలిపేసేసుకుని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ముక్కలన్నిటికీ ఆయిల్ బాగా పట్టేంత వరకు, పిండికి మొత్తం ఆయిల్ తగిలేంత వరకు బాగా కలిపేసేసుకుని దాన్ని మనం జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. నేను స్టార్టింగ్లో ఆవకాయ పెట్టడం అంటే అమ్మో చాలా టఫ్ ఏమో, నాకు అవ్వదేమో అనుకున్నాను. బట్ పర్లేదు, ఈజీగానే పెట్టేసాను అనిపించింది నాకైతే. బట్ ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్ ఏంటంటే ఈ ఆవకాయ అనేది జాడీలో పెడుతుంటే చెయ్యి కొంచెం కట్ అయింది. జాడీ లోపల కొంచెం అది మట్టి కొంచెం బయటకు వచ్చినట్టు అయ్యి, సో దానివల్ల అది అలా పెడుతుంటే కారం తగిలి మంట పుట్టింది. అసలు చాలా మంట పుట్టింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ మీకు ఎప్పుడైనా జరిగాయా? మనకి ఏదైనా చేస్తున్నప్పుడే ఇలా దెబ్బలు తగులుతాయి కదా. సో మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఇలా ఉంది. మనం దీన్ని జాడీలో పెట్టిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే జాడీలో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాం అనమాట. మంచిగా ఈ జాడీలు ఎప్పటివో అండి అసలు మా ఇంట్లో ఇవి మా ముత్తాతల కాలం నుంచి ఈ జాడీలు అలా జాగ్రత్తగా వస్తున్నాయి. మమ్మీ వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నాయి అనమాట ఈ జాడీలు. ఇప్పుడు చాలా కాస్ట్ ఉంటాయి ఇట్లాంటి జాడీలు కొనుక్కోవాలంటే ఇంత పెద్దవి. తర్వాత వాసన కడతాం కదా మనం, ఒక క్లాత్ పెట్టేసేసి నీట్గా వాసన కట్టేశారు మమ్మీ. సో that మనకి లోపలంతా నీట్గా ఉండడానికి, పాడవకుండా ఉండడానికి వాసన కట్టేశారనమాట. ఇది మా ఆవకాయ వీడియో. మీకు ఎలా అనిపించిందని కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు పెట్టుకున్నారో లేదో నాతో షేర్ చేసుకోండి. ఎవరైనా మా వీడియో ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.